హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. చూడండి, అవ్వ వాళ్ళకు మధ్యాహ్నం భోజనానికి సాంబార్ అయితే రెడీ చేస్తున్నాము. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడైతే బ్యాళ్ళు అయితే కడిగి పెట్టుకున్నామండి. ఉర్లగడ్డ, మునక్కాయలు రెండు కడిగి పెట్టుకున్నామండి. మూడు టమాటాలు, కొంచెం ఎర్రగడ్డ, తెల్లగడ్డలు, పచ్చిమిరపకాయలు, కాస్తంత కరివేపాకు వేస్తున్నామండి. కొత్తిమీర, సాంబార్ పౌడరు ఒక స్పూన్ వేస్తున్నానండి. సాల్టు, పసుపు, చింతపండు కొంచెంగా వేస్తున్నామండి. కాస్త ఆయిల్ వేస్తున్నానండి. ఇప్పుడైతే నీళ్ళు పోస్తున్నానండి. స్టవ్ మీద పెట్టేశానండి. ఇప్పుడైతే మూత అయితే వేసేద్దాం. మూత పెట్టేశానండి. విజిల్ వేయాలి. ఇప్పుడైతే ఒక విజిల్ మాత్రమే రావాలండి. ఇంకా ఇక్కడైతే వడియాలు వేస్తూ ఉన్నామండి. వీడియో కాస్త లెంత్ అవుతుందండి, అందుకే ఇది అవ్వ వాళ్ళకి వడ్డించేది సపరేట్ వీడియో తీస్తాము. ఇదిగోండి, ఇప్పుడైతే దీనికి తిరుగుబాతు పెట్టుకోవాలి. ఆయిల్ వేసామండి. సాసులు వేస్తూ ఉన్నామండి. కాస్త జీలకర్ర వేసామండి. కరివేపాకు, ఎర్రగడ్డ, చూడండి, తిరుగుబాత ఏగుతా ఉంది. ఇంకా ఇక్కడ వడియాలు అయితే ఉన్నాయి. ఒక కుక్కర్లో అయితే రైస్ అయిందండి, ఇంకో కుక్కర్లో పెట్టాలి. చూడండి, ఇప్పుడైతే సాంబార్ ఇందులోకి వంచుతాము. ఇదిగోండి ఫ్రెండ్స్, సాంబార్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇది టేస్ట్ అయితే ఎలా వచ్చింది అనేసి అక్కడ వండించేటప్పుడు చూపిస్తామండి. చాలా బాగా అయితే వచ్చిందండి. Thank you so much అండి, వీడియో చివరి వరకు చూసినందుకు.